నెల్లూరు జిల్లా కావలి పట్టణం ముసునూరు మర్రిచెట్టు గిరిజన కాలనీ వేదికగా మనీ స్కామ్లో ప్రధాన నిందితులు సుభాని, బ్రహ్మానందంలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు కావలి డీఎస్పీ శ్రీధర్ తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ కావలి మండలంలోని గౌరవరం దగ్గర NH 16 సమీపాన లారీ పార్క్ వద్ద 16వ తేదీ రాత్రి A1 ముద్దాయి షేక్ మెహబూబ్ సుభానీని, A2 ముద్దాయి ఎలసిరి బ్రహ్మానందంలను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. మనీ స్కీమ్ బ్యాంకు ఖాతాలలోని ఉన్నటువంటి 5,35,92,126 రూపాయలను సీజ్ చేసినట్లు చెప్పారు. 5,74,5100 రూపాయల ఆస్తులను గుర్తించామని తెలిపారు. 28,48,600 రూపాయలను గుర్తించి సీజ్ చేశామన్నారు. గతంలోను కూడా నిందితుడు సుభాని కాకినాడ, తెలంగాణ రాష్ట్రం మక్తల్ పలు ప్రాంతాలలోని ఇలాంటి మనీ స్కామ్లకు పాల్పడినట్లుగా వెల్లడించారు. ఈ కేసును కేవలం 12 రోజులలో సుమారు 12 కోట్ల రూపాయలను రికవరీ చేసి ప్రధాన ముద్దాయిలను అరెస్ట్ చేసి కేసు గుట్టురట్టు చేసిన రూరల్ సిఐ జి రాజేశ్వరరావును, 2 town CI Giribabu, 1 town CI Firoz ఖాన్లను DSP Sridhar అభినందించారు.
Good morning. Nellore జిల్లా కావలి టౌన్ పరిధిలో అనంత ఆర్ధ అసోసియేట్స్ అనేవాళ్ళు 17 మంది సభ్యులుగా చేరి ఒక ఫైనాన్షియల్ షేర్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ అని ముసునూరులో 2021 సంవత్సరంలో స్థాపించారు. సేమ్ ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్ అని కూడా స్టాక్ బ్రోకింగ్ అని చెప్పేసి ఈ రెండు పేర్లతో కూడా 2021లో ముసునూరులో స్థాపించడం జరిగింది. దీనికి ముఖ్య సూత్రధారి షేక్ మహబూబ్ సుబానీ, తండ్రి జాన్ మహమ్మద్, వయసు 53 సంవత్సరాలు, ముస్లిం, బాలాజీ నగర్, ముసునూరు గ్రామం. ఇతనితో పాటు ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్కి ఎల్లసిరి బ్రహ్మానందం, తండ్రి బలరామయ్య, వయసు 34 సంవత్సరాలు, ముసునూరు, కావలి మండలం. వీళ్ళిద్దరూ కలిసి స్థాపించడం జరిగింది. ఈ స్టాక్ ట్రేడింగ్ ముసుగులో, స్టాక్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఆ ముసుగులో వీళ్ళు ప్రజల నుంచి డబ్బులు అక్రమంగా డిపాజిట్స్ వసూలు చేసి ఎక్కువ అధిక వడ్డీలు ఇస్తామని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కో రకంగా 10 రూపాయల వడ్డీ, 12 రూపాయల వడ్డీ, ఎట్లా పడితే అట్లా వడ్డీలు ఇస్తామని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టి డబ్బుల్ని వసూలు చేయడం జరిగింది. ఈ క్రమంలో మేము ఇంటర్ఫియర్ చేసి అసలు ఏంది ఏం జరుగుతుంది అన్నప్పుడు అతను క్లోజ్ చేసుకునేసి వెళ్ళిపోవడం జరిగింది, ఆఫీస్ క్లోజ్ చేసుకునేసి. తర్వాత మాకు కంప్లైంట్ రావడం జరిగింది. Complaint Manda Prabhakar son of Balakotaiah, 34 సంవత్సరాలు, ముస్లిం నుంచి కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇది క్రైమ్ నెంబరు 20/25 అంటే section 120B, 420, 406 IPC, read with 34 IPC and section 5 of AP Protection of Depositors Financial Establishments Act 1989 of Kavali rural పిఎస్గా register చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత వీళ్ళ గురించి విచారించడం జరిగింది. వీళ్ళు 2014లో ఈ షేక్ మహబూబ్ సుబానీ మీద కాకినాడ పోలీస్ స్టేషన్లో కూడా సేమ్ ఇలాంటి కేసే ఒకటి కోట్లలో డిపాజిట్లు సేకరించి ఇలాంటి కేసే ఒకటి రిజిస్టర్ అయినట్టుగా తెలిసింది. అక్కడ అరెస్ట్ కాకుండా తప్పించుకొని తిరుగుతున్నారు. అదే రకంగా తెలంగాణ రాష్ట్రం మక్తల్ అనే పోలీస్ స్టేషన్లో 2021లో సేమ్ ఇలాగే క్రోర్స్ ఆఫ్ రూపీస్ కలెక్ట్ చేసేసి అక్కడ కూడా అరెస్ట్ కాకుండా తర్వాత మరికల్ అనే ఇంకో పోలీస్ స్టేషన్ తెలంగాణలో, ఈ రెండు చోట్ల కూడా కేసులు రిజిస్టర్ అయినాయి. ఈ మూడు చోట్ల కూడా ఎక్కడ కూడా అరెస్ట్ కాకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. ఇదంతా కూడా మేము చరిత్ర సేకరించడం జరిగింది. ఈ కేసులో విచారణ జరిపి వీళ్ళు 17 మంది అనంతార్థ అసోసియేట్స్ వాళ్ళకి సంబంధించిన లావాదేవీలు, వాళ్ళ బ్యాంకు స్టేట్మెంట్స్, తర్వాత ఇతని పేరుతో ఉండే అమౌంట్స్ ఇవన్నీ కూడా 5,35,92,126 రూపాయలు బ్యాంకులో ఉండే అమౌంట్స్ సీజ్ చేయడం జరిగింది. తర్వాత ప్రాపర్టీస్ కొని ఉన్నాడు ఇతను. ఈ డబ్బులతోనే ప్రాపర్టీస్ కొన్నట్టుగా మాకు తెలిసింది. 5,74,51,000 రూపాయలు ఇతని పేరు, వీళ్ళ ఫ్యామిలీ పేరుతో, పిల్లల పేరుతోనూ, వీళ్ళందరి పేరుతో కూడా ప్రాపర్టీస్ కొని ఉన్నాడు. అవి కూడా గవర్నమెంట్కి సీజ్ చేయడం జరిగింది. తర్వాత క్యాష్ బ్రహ్మానందం అనే వాళ్ళ ఇంట్లో క్యాష్, మాకు క్యాష్ రూపంలో 28,48,600 రూపాయలు క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత శాంసంగ్ మొబైల్స్ 2, ఒక డెల్ ల్యాప్టాప్ ఇవన్నీ కూడా సీజ్ చేశాము. టోటల్గా ఇంతవరకు 150 కంప్లైంట్స్ వచ్చారు మా దగ్గరికి. వాళ్ళంతా కూడా స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నాము. ప్రస్తుతానికి ఇప్పటి వరకు 25 కోట్ల రూపాయలు ఇతను వసూలు చేసినట్టుగా తెలుస్తుంది. ఇంకా కూడా వస్తున్నారు, వాళ్ళందరి స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేస్తాము. ఈ కేసులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ కొంతమంది సస్పెన్షన్లు కూడా చేయడం జరిగింది. ఈ వివరాలు మీకు తెలియజేస్తున్నాం. దీపలపూడి కమల్ కుమార్ మూడో పేరు, చలంచర్ల అనిల్ నాలుగో పేరు, పిల్లి సామ్రాజు జోంగిచో ఐదో పేరు, యాలసిరి బ్రహ్మానందం ఆరో పేరు, గోనె కిరణ్ 7, యాలసిరి ఆదినారాయణ 8, తలపల శివశంకర్ 9, అద్దూరు సీనయ్య 10, చౌటూరి అశోక్ 11, నిమ్మగడ్డ రామ్ రాబర్ట్ రహీం 12, కాకాని ప్రశాంతి 13, వట్టికాల ప్రశాంతి 14, పుట్టి శివార్జున 15, కశెట్టి పుష్పలత 16, జ్యోతి స్రవంతి 17, గొల్లమూరి వంశీరెడ్డి. వీళ్ళు 17 మంది.
సార్, వీళ్ళలో ఎంప్లాయీస్ కానీ లేకపోతే ఎంప్లాయీస్
వీళ్ళలో ఇద్దరు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే కానిస్టేబుల్స్ భార్యలుగా తేలింది మాకు. వాళ్ళ భార్యలు జ్యోతి స్రవంతి, వట్టికాల ప్రశాంతి. ఈ రెండు పేర్లు కూడా wife of Radhakrishna, Vattikala Prashanti wife of Radhakrishna, aged 37 years. తర్వాత Jyothi Sravanthi wife of Ayodhya Kumar, age 38 years. వీళ్ళ పేర్లు తెలిసింది. వాళ్ళ ఇద్దరు వాళ్ళు కూడా ఇట్లాంటివన్నీ చేయకూడదు కదా అని చెప్పేసి సస్పెన్షన్ చేయడం జరిగింది. మిగతా కూడా మా దృష్టికి వస్తే తీవ్రంగా చర్యలు ఉంటాయి.
ఎక్కువ మీ డిపార్ట్మెంట్
రెవెన్యూ జర్నలిస్ట్ ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వీళ్ళందరి పాత్రలు ఉన్నాయని బయట అందరూ అనుకుంటా ఉన్నారు. దీనిలో వాస్తవం ఎంత మేరకు ఉంది?
ప్రతి ఒక్కరు అంటే ఒకటే, ప్రజలు అనేవాళ్ళు పోలీస్ అన్నా లేకపోతే జర్నలిస్ట్ అన్నా లేకపోతే పబ్లిక్ అనే ఉంటారు. ఎవడంటే వాళ్ళు కట్టేస్తుంటారు. ఇవన్నీ కూడా టోటల్ గా వచ్చిన తర్వాత ఎంతమంది కట్టారు, ఎవరెవరు కట్టారు, వీళ్ళలో ఎవరు రెవెన్యూకి సంబంధించిన వాళ్ళు, ఎవరు ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, ఎవరు ప్రతిదీ కూడా మనం లెక్కలు తీసి చెప్పడం జరుగుతుంది.
సార్, ఇది ఇంతవరకు ఎవరు తల్లలేదు సార్. ఈ విధంగా పోలీసు కానీ జర్నలిస్ట్ కానీ రెవెన్యూ కానీ ఈ విచారణలు ఇంతవరకు ఏం తేలేదు.
ఉన్నట్టు తెలిసింది.
ఆ వివరాలు జర్నలిస్టులు ఉందా లేకపోతే రెవెన్యూ?
అవన్నీ కూడా ఇంకా ఇన్వెస్టిగేషన్ చెప్తాం. కోర్టులో పెడతాం. ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటి సీజ్ చేసి కోర్టులో హాజరు పెడతాము. కోర్టు మేరకు నడుచుకుంటాము. తర్వాత ఏ ఒక్కరిని కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ప్రాబ్లమ్స్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఎవరిని కూడా వదిలే క్వశ్చనే ఉండదు. ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ జరుగుతాయి. ఇంకా చాలా అరెస్టులు ఉంటాయి.
చాలా అధికారులు.
వచ్చింది, ఇంకా వస్తున్నారు. వచ్చింది వచ్చినట్టు మేము విచారించి దీనిలో యాడ్ చేసుకుంటాం పోతాం.
Aged 37 years. తర్వాత Jyothi Sravanthi wife of Ayodhya Kumar, age 38 years. వీళ్ళ పేర్లు తెలిసింది. వాళ్ళ ఇద్దరు వాళ్ళని కూడా ఇట్లాంటివన్నీ చేయకూడదు కదా అని చెప్పేసి సస్పెన్షన్ చేయడం జరిగింది. మిగతా కూడా మా దృష్టికి వస్తే తీవ్రంగా చర్యలు ఉంటాయి.
సార్, ఎక్కువ మీ డిపార్ట్మెంట్ వాళ్ళే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మిమ్మల్ని చూసి సామాన్యులు కూడా దీన్ని పెట్టుబడి పెట్టారు సార్. ఒక మెసేజ్ చెప్పండి సార్. అంటే చాలా మంది అభాగ్యులు దీన్ని మోసపోయారు, అధిక వడ్డీలకి వస్తున్నాయి.
అంటే ఒకటి, ఇప్పుడు మేము 150 మంది విచారించాం కదా, ఇంకా ఉన్నారు, రావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇవన్నీ కూడా విచారించి అసలు టోటల్ ఎంత కట్టించుకున్నారు, ఎంత డిస్బర్స్మెంట్ చేశాడు, ఇంకా ఎంత ఇవ్వాలా, ఎంతమంది బాధ్యులు లాస్ అయింది, ఇవన్నీ కూడా ఇంకా ఇన్వెస్టిగేషన్ తేలుతాయి. మళ్ళీ కూడా మీకు ప్రెస్ మీట్
సార్, ఈ 17 మంది మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా?
తప్పకుండా 100%.
ఈ 17 మంది మీద కూడా
సార్, 7 నెలల క్రితమే మీడియాలో వచ్చింది సార్. అప్పుడు ఎందుకు స్పందించారు?
నేను లేను.
ఇదంతా కొత్త వాళ్ళు.